హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిర్చీలు చేయడం అయితే అయిపోయింది. అన్నం అయితే వండేసాను, కూర అయితే చేయలేదన్నమాట. పప్పు అయితే ఉడుకుతుంది, పెసరపప్పు అయితే చేస్తున్నాను. ఇవైతే పొద్దున్న కూర కోసం ఒలుస్తున్నాను అనమాట. కొంచెం పిండి అయితే మిగిలింది మిర్చీలది. ఇక ఇంట్లో చేసుకుందాం, చాలా రోజులైంది కదా అని మిర్చీలు చేద్దామని మిర్చీలు అయితే కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను. మైసూర్ బజ్జీలు ప్లస్ మిర్చీలు అయితే ఒడిచినాయి. మా ఆయన మంచూరియా ఒక 2 ప్లేట్లు ఉందనుకుంటా, టైం కూడా కాలేదు ఇంకా. ఇవైతే ఇగో పొడు చిక్కుడుకాయలు, మా దగ్గర అయితే వాగ్నకి శంగ అంటారు. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటాయి ఆ చిక్కుడుకాయల కన్నా ఈ చిక్కుడుకాయలు. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. ఇవైతే తాత తీసుకొచ్చి ఇచ్చిండు, వాళ్ళ పెరట్లో ఉన్నాయట. ఇదిగోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, తెల్లగా పొడుగ్గా ఉంటాయి అన్నమాట. కూర కూడా సూపర్ ఉంటుంది. మందు ఏం లేదు, మందు అలాంటి ఏం లేదు, చలికే కాస్తాయి ఇవైతే. ఇవైతే ఉగాది వరకు ఉంటాయి. ఉగాది పోతే చిక్కుడుకాయలు అయితే తినరు మా దగ్గర. మీ దగ్గర తింటారో లేదో కామెంట్ చేయండి. ఎందుకో మరి నాకు కూడా తెలియదు. ఉగాది పోతే చిక్కుడుకాయలు తినద్దు, చిక్కుడుకాయ పొదలు ఉంచద్దు, తెంపేయాలా అని చెప్తారనమాట. పెద్దోళ్ళ దగ్గర నుంచి ఆచారం అనమాట. ఇక మేమైతే తినము ఉగాది పోతే. ఉగాది వరకు ఉండాయి కానీ కొంతమంది ఇంట్లో ఈ కాయలు ఉంటాయి ఉగాది వరకు, నీళ్లు పోస్తూ ఉంటే ఉంటాయి అనమాట. ఉగాది వరకు చాలా ఎండలే అవుతాయి, బట్ ఇక కొంతమంది ఇంట్లో ఉంటాయి పెరట్ల. ఇవైతే తాత ఒక అర కేజీ వరకు తీసుకొచ్చి ఇచ్చిండు, పొద్దునైతే తీసుకొచ్చి ఇచ్చిండు అనమాట. ఇప్పుడైతే ఇక కర్రీ చేస్తా. ఇప్పుడు కాదు, మార్నింగ్ చైత్ర కోసం అయితే ఒలుస్తున్నా అనమాట. చైత్ర పాప అయితే హోంవర్క్ రాసుకుంటుంది. మైసూర్ బజ్జీలు మీరే చేస్తారా అని అడిగారు ఒక అక్క అయితే కామెంట్ చేసింది, మేమే చేస్తాము. ఇంకా maa love marriage కి పెద్దలు ఒప్పుకున్నారా అని కూడా చెప్పారనమాట. మా పెళ్ళికి అయితే ఒప్పుకోలేదు. టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను maa love story గురించి అయితే. మాకు వీడియో తీస్తామంటే టైం దొరుకుతలేదనమాట maa love story చెప్తామంటే. మా ఆయన అయితే ఇక వస్తున్నారు, ఇదిగోండి వచ్చిండు, అడుగుతున్నారు కదా పెద్దలు ఒప్పుకున్నారా పెళ్ళికి లేదా అని. మా వాళ్ళు అయితే ఒప్పుకోలేదనమాట. ఇదిగోండి ఇవైతే ఒలుస్తున్నా. టిఫిన్ గిరాకీ అంతా అయితలేదు కానీ సాయంత్రం అయితే మిర్చి బండిది ప్లస్ మంచూరియా గిరాకీ అయితే చాలా మంచిగా అవుతుందన్నమాట. పొద్దంతా కూడా గిరాకీ మామూలుగా ఉంటుంది, కొంచెం ఈవినింగే మంచిగా నడుస్తుంది హోటల్. ఇక మైసూర్ బజ్జీలు మిర్చీలు అయితే నేను చేస్తాను, మంచూరియా అయితే మా ఆయన చేస్తాడనమాట. అన్నం అయితే ఉడికింది, కూర అయితే ఉడకాలి. ఇక పాప అయితే అస్సలు తింటలేదు. పెసరపప్పు పల్చగా చేసి మా ఆయన అయితే మిర్చీలు చేయమన్నాడు. చాలా రోజుల తర్వాత ఇంట్లో అయితే మిర్చీలు చేస్తున్నా అనమాట. మా కృతిక పాప అట్టిగానే మొత్తుకుంటుంది. చిన్న ఆమె తీసుకురా, ఏడుస్తుంది కదా ఎందుకు. వాడి కూడా పోదామంటుంది ఇప్పుడు అట్టిగానే. మా అమ్మ గుర్తుకొచ్చిందేమో, పోదాంపా పోదాంపా అని మా ఆయననే ఒక్కటే లొల్లి. దా పోదామా వాడి కూడా. వస్తాను చూడ, హాయ్ చెప్పు నువ్వు. అయ్యో అట్లా అయ్యో ఎందుకు ఏమైంది?
జామ చెట్టు పోయిదామంటాను, బాగా పడుతున్నాయి.
వాడి కూడా పుట్టెంటికల్ది ఫంక్షన్ ఉంది, అయితే ఈమె పోదామంటుంది, అటు మోగుతున్నాయి. ఇక దేంట్లో పోదాం? కార్లో పోదామా, బస్సులో పోదామా, బండిలో పోదామా? చలికి నడుచుకుంటూ పోదాం, బరాబర్ అవుతుంది. ఎప్పుడైనా చూసి ఉన్నా కర్రీ చేసి ఉన్నా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మా ఆయనకైతే చాలా ఇష్టం. ఇగో తీసుకో, తింటావా? పచ్చి తింటుంది.
ఇదేందా?
స్వెటర్ వేసుకోమంటే ఇట్లా కప్పుకొని టేబుల్స్ చదువుకుంటుంది. నేను రాసి ఇచ్చిన.
వాళ్ళు వస్తుంది.
ఒక్కంటున్నావు కదా, పాలు తాగింది మళ్ళీ. ఇప్పుడు పిండి మిగిలిందని చెప్పాను కదా, ఇదిగోండి కొంచెం అయితే మిగిలింది. ఇవి మిర్చిలు కట్ చేసుకున్నాయి. చింతపండు అయితే నింపలేదు, ఇక మళ్ళీ ఇప్పుడే ఫస్ట్ జలుబు దగ్గర ఉన్నది. ఉప్పు అయితే నింపిన. ఇగో ఈమెను కొట్టిందట మా ఆయన. సారీ చెప్పమంటాను అయితే ఈమె చెప్ప అంటాను. స్వెటర్ వేసుకో బేట, మేము ముగ్గురం వేసుకొని ఉన్నాం, నీకేమైంది స్వెటర్ వేసుకోవడానికి?
పో వేసుకో పో పో. షాప్ అయితే క్లోజ్ చేసినాం ఫ్రెండ్స్. అక్కడ ఉన్నది చూడు. పప్పు తీసా నాకు.
తీయలే, కొంచెం ఎల్లిపాయ దంచి చేసినాడు. తాలింపు వేయాలి పప్పట మా ఆయనకి.
ఏందట?
అన్నం అంటాను, ఇస్తా.
ఇస్తా ఇస్తా. వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటాం మనం ఈరోజు.
మిర్చీలు తిన్నావా నువ్వు? బాగా రోజులైంది మిర్చీలు తినకైతే.
చట్నీ అయిపోయిందా? ఉందా?
అయిపోయింది, చట్నీ అయిపోయింది, బోండాలు అయిపోయింది.
ఏమైంది బేటా? ఇస్తా ఇస్తా. అన్నం తింటాను దా. ఇక మమ్మీ చేసిన తర్వాత, మిర్చి చేసిన తర్వాత ఇస్తుంది.
మీరు తింటూ ఉండండి, నేను వేస్తూ ఉంటా, అయిపోతుంది.
ఇస్తూ ఉంటుంది మమ్మీ.
నేను తర్వాత తింటా.
మావిడైతే తీసుకొచ్చింది మిర్చీలు చేసి, వేడి వేడి మిర్చీలు. చాలా తిన కూడా ఇక్కడ మధ్యలో కూడా తింటారు అయితే ఎప్పుడో ఒకసారి అవుతుంది, వారం అయితే దగ్గర దగ్గర.
ఇటు కూర్చో.
అడుగో అడుగో చేసు అడవేడు అడుగో అడుగో
ఇటు నువ్వు ఇట్రా, ఇటు ఇట్రా పో, ఇటు.
కూర్చొని చేప మీద కూర్చుంటుంది బిడ్డ.
చిక్కగానే ఉన్నది మరి.
దా కూర్చోను కూర్చో, చల్లగా ఉన్నదా కూర్చో.
ఏడో కూర్చోండి ఇక.
తిను, టైం అయిపోయింది.
9:30 అవుతుంది. ఇస్తా ఇస్తా. అగో మిర్చి చేసుకున్నది చూడండి.
నువ్వు తిను చిన్న.
తింటే బేటా అక్కడ నేను తింటావు ఫస్ట్.
నీకన్నా నోట్లో పెట్టింది ఫస్ట్. ఇలాగ చేయరాదులే నాకు.
నేను వేసుకున్నా ఇంకేంది
అన్నం.
అమ్ముతూనే ఉన్నావు. అక్కకి ఒకటి, అక్కకి
అక్కకి అక్కకి చిన్న
తీసుకో, సరే తీసుకో.
తీసుకోండి. నీ వేడిగానే ఉన్నది.
టేస్ట్ సూపర్ ఉన్నాయి. నా పప్పు ఏది?
నీ పప్పు
తాలింపోయిన పప్పు అన్నట్టు ఇది. నేను చేయమన్నా నా కోసం.
నా చేతిలో వస్తుందా?
ఏమైంది మేడం?
దానిపైన వేయడానికి స్పూన్ ఇస్తా,
ఉన్నది ఏమైందా? ఏమైంది మేడం?
వేస్తున్నా బేటా.
పప్ప పప్పు ఆమెకి ఫస్ట్. ఎంత వేడిగా ఉన్నది. అయ్యా
ఇది కావాలట, ఇస్తా.
ఇది
డాడీ ఏం తింటాడో మళ్ళా
ఇది అవుతాయి. వేడి
మెల్లగా.
వేడి ఉంది బేటా, వేడి ఉంది.
నువ్వు మిర్చి తింటాను, కారం అవుతుంది.
లేదు కారం మిర్చి. ఇది ఖమ్మం మిర్చిలో మా వాళ్ళైతే చిరుకారం అమ్మడానికి పోతారు అయితే తెప్పించినట్టు. అయితే మా అన్న పోతాడు కదను వరుసకు అయితే తెస్తా అని చెప్తే తీసుకురమ్మని చెప్పిన. 10 kg తీసుకొచ్చిన. ఆ చిల్లే కానీ ఇది వేరే చిల్లే, కారం ఉండదు. ఖమ్మం నుంచి వచ్చింది. ఖమ్మం నుండి ఎవరైనా ఉంటే మాకు కామెంట్ చేయండి, మా దోస్తులు సబ్స్క్రైబర్లు.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పప్పు అయితే మాది బాగా పలచగా మంచిగా అయింది, మా ఆయనది కొంచెం గట్టిగా అయింది. బాయ్ ఫ్రెండ్స్.
ఇంకా బరాబర్ బాగా చెప్పుకుదిగా చెప్పకు చేతి నువ్వు చెప్పు బాబా.
బాయ్.
మిర్చిలు అయితే మంచిగానే ఫ్రెండ్స్ తినేస్తున్నాం, ఇక ఉంటాం, బాయ్.
4.